పైనుంచి ఇదంతా లాగుతూ ఉంటుంది. చక్క పైకి లాగండి, ఏదో పట్టుకు లాగునట్టు, తాడేసి పట్టు లాగుతున్నట్టు అలాగే ఫీల్ అవ్వండి. 1 2 3 4 5 and relax. Very good. అలాగే అదర్ లెగ్ చక్క ఎలా పెట్టుకోండి. Inhale, exhale, inhale, exhale. Inhale చేస్తూ స్ట్రెచ్, తాడు వేసి పట్టుకు లాగుతున్నట్టుగా టైట్ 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 లాగండి, బాగా లాగాలి, వేళ్ళు పట్టుకు లాగాలి, అలా ఫీల్ అవుతూ లాగండి పైకి. Stretch stretch. 1 2 3 4 5. చక్క రిలాక్స్. Very good. అందరూ వచ్చేసండి. చక్క తాడ చక్క వచ్చే పాదాలు రెండు దగ్గర పెట్టుకోవాలి. పైకి చూడండి ఆకాశం వంక. 1 2 3 4 5 6 7 stretch. 8 9 10. Relax. Very good. అలాగే left hand and left leg Shalabhasana. చక్కగా రెండు చేతులు అలా సపోర్ట్ పెట్టుకోండి. లెఫ్ట్ లెగ్ ఇన్హేల్, అలా సపోర్ట్ తీసుకోండి పైకి. లెఫ్ట్ లెగ్ వీలైనంత వరకు పైకి లిఫ్ట్ చేసినా పర్లేదు, ఇలా సపోర్ట్ తీసుకున్నా పర్లేదు. అలా ఉండండి. 1 2 3 4 5 and relax. చక్కగా వచ్చేసాడు సయాటికాకి సంబంధించి. అలాగే రైట్ లెగ్ ఇన్హేల్ అప్, పూర్తిగా పైకి లిఫ్ట్ చేయండి. రెండో పాదాన్ని అలాగే నీ దగ్గర పెట్టుకోండి. అలాగే ఉండండి. 1 2 3 4 5. రిలాక్స్. రెండు శ్వాస తీసుకోవాలి. Very good. చక్కగా రిలాక్స్. మకరాసన. రెండు శ్వాస తీసుకోవాలి. రిలాక్స్. చక్కగా రెండు కాళ్ళ దగ్గర పెట్టుకోండి. Inhale, exhale. చక్కగా left leg right leg fold చేస్తూ రిలీజ్ చేయండి. చక్కగా ఫ్రీ చేసుకోండి కొద్దిగా. మోకాళ్ళ నొప్పులకు సంబంధించి చాలా బాగా ఉపయోగపడుతుంది. నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు కొద్దిగా ఇలా స్ట్రెచ్ చేసుకున్నా మంచిది, లేని వాడికి రాకుండా ఉంటుంది. రిలాక్స్. చక్కగా లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ యాంగిల్తో పట్టుకోండి. అలాగే రైట్ లెగ్ రైట్ యాంగిల్తో పట్టుకోండి. రైట్ హ్యాండ్తో పట్టుకున్నారా? చక్కగా ఇన్హేల్, ఎక్సెల్. శ్వాస తీసారా? ఇప్పుడు శ్వాస తీసుకుంటూ ఒక్కసారి అలా పుష్ చేయాలి. అప్పర్ బాడీ పైకి, లోయర్ పార్ట్ పైకి. ఇన్హేల్ వీలైనంత వరకు, వీలైనంత వరకు స్ట్రెచ్ లాగండి, మీ వైపు లాగండి. అలాగే ఉండండి. 1 2 3 4, 5, 6, 7, 8, 9, 10. Relax, relax. చక్కగా చక్కగా రిలాక్స్. చేయలేని వాడు ఇలా పెట్టుకోండి. చక్కగా ఇలా భుజంగాసనం ఇలా ఉండడం, ఇలా పెట్టుకోండి. అది మార్జాల స్ట్రెచ్ చేయలేని వాళ్ళు రెండు లెగ్స్ అలా పైకి పెట్టుకుని అప్పర్ బాడీని అలాగే పైకి స్ట్రెచ్. రెండు శ్వాస తీసుకొని relax. Very good. Relax, relax, relax. Very good. చక్కగా వచ్చేసాను అందరూ. అనంతాసన సయాటికాకి సంబంధించిన మూమెంట్స్ చక్కగా వచ్చేసాను. చిన్న చిన్న స్ట్రెచెస్. ఇన్హేల్, అప్, డౌన్. చిన్న సింపుల్ ఎక్సర్సైజ్. స్టాండింగ్లో చేసుకున్నాం మనం, అలాగే మన ప్రోన్లో చేసుకున్నాం. ఇప్పుడు చక్కగా లేటరల్ స్ట్రెచ్ చేసుకుంటున్నాం. చక్కగా ఇన్హేల్, ఎక్సెల్. Very good. ఇప్పుడు పాదాన్ని ఇలా తిప్పండి. వేలు టోస్ పైకి ఆకాశం చూస్తున్నట్టుగా పెట్టుకోండి. స్ట్రెచ్ కొంచెం ఎక్కువ వస్తుంది. చక్కగా తీసుకోండి. Very good. చక్కగా చేయాలి. Very good. Inhale, exhale, inhale, exhale. Very good. అలాగే ఇన్హేల్ చేస్తూ స్ట్రెచ్. వీలైన వాళ్ళు ఇలా పట్టుకోండి, పట్టుకోగలరు. చేయగలిగిన వాళ్ళు ఇలా టోస్ పట్టుకుని, బిగ్ టో పట్టుకుని పైకి తీసుకెళ్ళాలి. స్ట్రెచ్, స్ట్రెచ్. అలాగే ఉండండి. 1, 2, 3, 4, 5. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ. Very good. అదేవిధంగా పైకి కిందకి ఇలా stretch. Inhale, exhale, inhale, exhale చేయాలి. ఇన్హేల్, ఎక్సేల్. దగ్గర గంట తీసుకోండి. ఇలా స్ట్రెచ్, దగ్గర గంట. రిలాక్స్. నిండు శ్వాస తీసుకొని తీసే. Inhale, stretch. Very good. అలాగే ముందుకి వెనక్కి, చక్కగా ఫ్రంట్ అండ్ బ్యాక్ చక్కగా చేయండి. సయాటికాకి సంబంధించి చాలా బాగా చిన్న చిన్న స్ట్రెచెస్ సింపుల్గా అలా ముందు పెట్టుకోండి. Very good. Right leg fold. అలాగే స్ట్రెచ్ చేయండి వెనక్కి. వీపు భాగం పూర్తిగా నేలకు టచ్ అయ్యేటట్టుగా ఆకాశం వంక చూడండి. 1, 2, 3, 4, 5. రెండు శ్వాస తీసుకొని సార్. శ్వాస తీసుకుంటూ centre. Very good. Two legs కలిపి ఒకేసారి. Inhale, exhale, inhale, exhale, inhale, up. అలాగే వచ్చేసాడు. 1, 2, 3, 4, 5 and relax. Very good. చక్కగా వచ్చేసండి. Very good.
చక్కగా అదర్ లెగ్, అదర్ సైడ్ తిరగండి, రైట్ లెగ్. చక్కగా వచ్చేసారు. Very good. చక్కగా వచ్చేసేయండి. ఇన్హేల్, పాదాలు టోస్ మేము వైపు చూస్తూ ఉండాలి ముందుకి. అలాగే అంతే స్ట్రెచ్ వస్తుంది, అంతే అంతే stretch. Very good. Inhale, exhale, చిన్న చిన్న స్ట్రెచెస్. Very good. పాదాన్ని టోస్ ఇలా తిప్పండి ఆకాశం వంక. Very good. చక్కగా రావాలి. Inhale, exhale, inhale, exhale, inhale, exhale. Very good. Inhale, exhale. Very good. అలాగే పట్టుకోండి, బిగ్ టో పైకి తీసుకెళ్ళండి. అలా పట్టుకోండి. మీ వైపు ఎంత వీలైతే అంత స్ట్రెచ్ స్ట్రెచ్. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. Inhale, relax. Very good. మళ్ళీ పైకి కిందకి. Inhale, exhale, inhale, exhale. Very good. చేయండి. Inhale, exhale, inhale, exhale. పట్టుకోండి, దగ్గర గంట తీసుకోండి. చక్కగా tight tight tight, relax. Very good. చక్కగా ఇన్హేల్, ఎక్సేల్, పూర్తిగా ముందుకి వెనక్కి. చిన్న సింపుల్గానే ఉంటాయి, చక్కగా చేయొచ్చు అందరు కూడా. Very good. సెంటర్కి పెట్టుకోండి. లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేయండి. అలాగే స్ట్రెచ్ బ్యాక్, స్ట్రెచ్ బ్యాక్. వీపు భాగాన్ని ఫ్లోర్కి టచ్ అవ్వాలి. పైకి చూడండి. 1 2 3 4 5 and relax. Very good. Straight, రెండు లెగ్స్ స్ట్రైట్ చేయండి. చక్కగా నెమ్మదిగా ఫాలో అవ్వండి, ఏం పర్వాలేదు. Inhale, exhale, inhale, exhale, inhale. అలా ఉండండి. 1 2 3 4 5 and relax. Very good. చక్కగా అమృతాసనకు వచ్చేసాను. అమృతాసన, రిలాక్స్. చేయగలనని చేయండి, చేయలేకపోతే కొద్దిగా అలా రిలాక్స్ అవ్వండి, పర్వాలేదు. చేయగలిగిన వాళ్ళు అందరూ చేయండి. నిండు శ్వాస తీసుకొని తీశాను, పూర్తిగా వదిలేశాను. రిలాక్స్. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేయండి. ఇప్పుడు భరద్వాజాసన అనుకున్నాం కదా, అది ఒకటి చేసుకుని ముద్రలకు వెళ్ళిపోదాం. భరద్వాజాసన ముందుగా లెఫ్ట్ లెగ్ ఫోల్డ్. అంటే భరద్వాజాసన మనం కొంచెం చేసాం, అదే సేమ్ వే అలాగే చేయాలి. రైట్ లెగ్ తీసుకొచ్చి చక్కగా ఇలా పెట్టుకోండి.
లెగ్ ఇలా పెట్టుకున్నారు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే చక్కగా ఏ పక్క ఏ లెగ్ అయితే పైన పెట్టారో అటు పక్క తిరగాలి. చక్కగా ఇలా తిరిగి ఇలా సపోర్ట్ వస్తుంది అనమాట. నీ దగ్గర సపోర్ట్ వచ్చిన తర్వాత అలాగే తిరగాలి చక్కగా. ఆ కటి భాగం ట్విస్ట్ వస్తుంది పైకి చూడండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకొని తీసాను. రిలాక్స్. చక్కగా మళ్ళీ వచ్చేసాను. రిలాక్స్. Very good. అదేవిధంగా రైట్ లెగ్ కంప్లీట్గా లెఫ్ట్ లెగ్ ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా పెట్టుకో, చక్కగా పెట్టుకుని నిండు శ్వాస తీసుకోండి. శ్వాస తీసేయండి. అలాగే శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా అలా నీ దగ్గర ఇక్కడ సపోర్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఇలా ఉంటుంది. ఇప్పుడు నెమ్మదిగా ఏం చేయాలంటే ఇలా తిరగాలి. కటి భాగం ట్విస్ట్ వస్తుంది. చక్కగా పైకి ముందుకు చూడండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకొని తీసాను. చక్కగా ట్విస్ట్ వచ్చిన తర్వాత నెమ్మదిగా లేచి ఉంచు. లేచి చక్కగా వచ్చేసాను. రిలాక్స్. ఒకసారి అలాగే సేతుబంధాసన. Inhale up down up down. Inhale up down. Relax relax. అమృతాసనకు వచ్చేసాను. నిండు శ్వాస తీసుకొని తీసాను. రిలాక్స్. శిరస్సు నుంచి పాదాల వరకు పూర్తిగా అబ్జర్వ్ చేయండి. నిండు శ్వాస తీసుకొని తీసాను. పూర్తిగా తీసుకోండి. పూర్తిగా తీసాను. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా తీసాను. రిలాక్స్. నెమ్మదిగా సైడ్కి తిరగండి. సైడ్కి తిరిగి ఒకసారి మళ్ళీ నిండు శ్వాస తీసుకొని తీసాను. పూర్తిగా తీసాను. నిండు శ్వాస తీసుకో. పూర్తిగా తీసాను. రిలాక్స్. నెమ్మదిగా లేచి కూర్చోండి. చక్కగా లేచి కూర్చోండి. నిండు శ్వాస తీసుకొని తీసాను. రెండు చేతులు బాగా రఫ్ చేయాలి. కట్టి మీద పెట్టుకోండి. దమ్మంగా వచ్చేసి జయ గురుదత్త, శ్రీ గురుదత్త. అందరూ కూడా చేయగలిగిన వాళ్ళందరూ చేశారని భావిస్తున్నారు.